హైదరాబాద్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి నేను ఫోన్ చేస్తే వాళ్ళ కూతురు, వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య నాకు లారీ కింద వేసి చంపేస్తా, ఇంకొకసారి మా డాడీకి ఫోన్ చేస్తామంటే అని నాకు బెదిరిస్తుర్రు. వెంకగౌడ్ నన్ను అడ్రస్ లేకుండా చంపి పడేస్తా అని చెప్తుండు. వెంకగౌడ్ తోటి నాకు ప్రాణహాని ఉంది, నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. వెంకగౌడ్ నాకు మొత్తం కొట్టి ఆరోగ్యం అంతా పాడు చేసిండు. ఏం కూడా పని చేసే పరిస్థితిలో నేను లేను. మొత్తం రెండు చెవులు కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు నేను బెడ్ రెస్ట్ తీసుకుంటున్నాను. వెంకగౌడ్ ఎక్కడున్నా సరే కానీ నాకు వెంకగౌడ్ వల్ల నాకు ప్రాణహాని ఉంది. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. నాకు ఒక పాప కూడా ఉంది. పాపకి చదివిపిస్తా పెద్ద పెద్ద చదువులు అని చెప్పి, ఇల్లు కట్టిస్తానని చెప్పి, నీకు ఏ బిజినెస్ కావాలో అది పెట్టిస్తానని చెప్పి, మళ్ళీ పిల్లకి అకౌంట్లో పైసలు వేస్తా మ్యారేజ్ అని చెప్పి నన్ను ఇలా అన్నీ చెప్పి లొంగ తీసుకుంటూ నన్ను అన్నీ చెప్పి నమ్మించి బెదిరించి నన్ను ఇప్పటికీ ఇంకా వదిలిపెట్టకొచ్చిండు. ఇక్కడ వదిలిపెట్టకొచ్చిండు, ఇక్కడ సెట్ చేస్తలేడు. నన్ను ఎప్పుడంటే అప్పుడే ఫోన్ చేసి రావాలి అని చెప్పి బెదిరిస్తుండు. కాబట్టి నేను భయానికి ఎవరికి చెప్పుకోలేక పోతున్నా వస్తున్నా. Sangareddy ఎస్పీ.
నెల రోజులు పోలీస్ స్టేషన్ ఎన్నిసార్లు తిరగాలి, నాకు ఓడి దిక్కుండాలి, ఒక్కదాన్ని తిరుగుతున్నా.
ఇక్కడ సిరిగాపూర్లోనా? ఆడ కేసు అయిందనే, ఆల్రెడీ కేసు అయిందనే.
సిరిగాపురం పోతు ఏమైతుంది కేసు? ఎస్పీ ఆఫీస్కి పోతి, డిఎస్పీ సార్కి మొన్న మాట్లాడితే, సిఐ సార్కి మాట్లాడితే, ఎస్ఐ సార్కి మాట్లాడితే మాట్లాడే ఉంది. మీడియా అన్న వాళ్ళు అమృత అన్న నాకు వెంకటగౌడికి బ్లాక్ మెయిల్ చేస్తున్నావు అంటుండ్రు.
ఎవరు?
ఆయన అమృత అన్న నాకు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పరిచయం అయ్యి
ఇదే ఇల్లుగా?
ఇంకా నా గురించి అందరికి చెడుగా చెప్పుకుంటుడు. నారాయణపేటలో ఎమ్మెల్యే సార్కి మీకు సంబంధం ఉంది, లాయర్లకు అందరికి సంబంధం ఉంది, వీనితో సంబంధం పెట్టుకుని నేను జీవితం నాశనం చేసుకున్నా, మొత్తం అందరికీ తెలుసు.
సరే, దవాఖానా
ఏ దవాఖానకు రాడు వాడు రచ్చిందాక.
ఎవరు?
వెంకయ్య
ఏం చేద్దామంటావు?
నాకు కోర్టులో పరిచయం చేసుకుండు. నాకు మా ఆయన కేసు నడవంగా. నా పేరు పోచాపూరు.
ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం?
ఆరు సంవత్సరాల నుంచి పరిచయం. రెండు సంవత్సరాలు కళ్ళు టిప్పు కాడ ఉన్నా. ఆ తర్వాత ఇంటికి కాడ ఉండు, నేను వస్తా పో, నీకు ఇది చేస్తా అని చెప్పిండు. చేతన లేడు, బెదిరిస్తుండు బెదిరిస్తుండు బెదిరిస్తుండు. నాకు వాళ్ళు తెలుసు, నాకు వీళ్ళు తెలుసు, నువ్వేం చేస్తావు, నీతోటి ఏమవుతుంది అని బెదిరిస్తుండు. ఇంకా నా గురించి చెడువుగా చెప్తుండు. ఇప్పుడు నాకు న్యాయం కావాలి, నేను బ్రతకలేను, నాకు ఈ జీవితమే వద్దు.
ఓకే, రైట్.
వాడు పైసలు నా ఖర్చులకు ఇస్తానని బతుకుతుంటే, ఎందుకంటే నేను అప్పుడు పని చేసుకునే పొజిషన్లో నన్ను కొట్టి కొట్టి ఆరోగ్యం అంతా పాడు చేసిండు. నా ఆరోగ్యం ఏం పరిస్థితిలో లేదు, మొత్తం ఎట్లా చేత కాకుండా పోయినా. నన్ను హాస్పిటల్ చూపిస్తా చూపిస్తా అని చెప్పి ఆరు సంవత్సరాల నుంచి హాస్పిటల్ చూపిస్తలేడు. చెవులు రెండు ఖరాబ్ అయినాయి. నా నెంబర్ వద్దంటే బలవంతంగా నా నెంబర్ తీసుకుండు. నీకు నాకు కుదరది, నీకు డబ్బు ఉంది, నా మేము బీద పరిస్థితి ఉంది, నీ వయసుకు నా వయసుకు కుదరదు అని చెప్తే, నువ్వు చిన్నగా ఉన్నావు, అందంగా ఉన్నావు, ఎక్కడో ఉంటే నీకు ఎవడో చంపేసిపోతాడు, నీ జీవితం నీకు సెట్ చేస్తా అని చెప్తున్నా. నాకు ఒక చిన్న పాప చిన్నగా ఉండే, పాప చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసిండంటే వాళ్ళ ఇంటికి దగ్గరకు వచ్చిండు, ఇంటికి నారాయణఖేడ్లో ఇంటికి దగ్గరకు వచ్చి, నేను నీకు మంచిగా పెళ్ళి, నీకు మీ ఆయనకి నీకు విడాకులు ఇప్పిస్తా, మొత్తం కేసు అంతా సెట్ చేపిస్తా, నీకు నీకు రెండో పెళ్ళి నేను చేసుకుంటా, నాకు ఐదు కోట్ల ఆస్తి ఉంది, ఆమెకు సగం నీకు సగం, నేను మోగోని ఉన్న నడిపే శక్తి నాకుంది, నా భార్య నీకు ఏమన్నది, నా భార్య ఏమనుకుంటా నేను చూసుకుంటా, నా భార్య హైదరాబాద్లో ఉంటుంది, నువ్వు నారాయణఖేడ్లో ఉంచుతా, నీకు నారాయణఖేడ్లో కోర్టు పక్కన జాగా కొనుక్కున్నా, నీకు అక్కడ ఇల్లు కట్టిస్తా, ఇది కళ్ళు డీప్ అంతా నీకే రాసిస్తా అని చెప్పిండు. నేను అన్నా, నీ భార్యకు విడాకులు కాలేదు కదా, నీకు విడాకులు కాలింది, నువ్వు నాకు చేసుకోవడం తప్పు అని అన్నా. లేదు నా భార్య అర్థం చేసుకుంటే చదువుకున్నది ఉన్నది నేను చెప్తే అని చెప్పిండు. హైదరాబాద్లో ఎనభై కిలోమీటర్లు ఆడుంటుంది, నువ్వు నారాయణఖేడ్లో ఈడుంటావు, నా బిజినెస్ అంతా ఇక్కడనే ఉంది, మరి నా ఫ్యామిలీ అంతా ఇక్కడనే ఉంటుంది, నేను వచ్చుకుంటా పోయికుంటా నేను అని చెప్పిండు. తర్వాత ఏం చేసిండంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఆ భార్య పక్క నుండి ఫోన్ ఎత్తలేడు. ఫోన్ ఎత్తకపోతే నెక్స్ట్ రోజు వచ్చిండు నైట్, నువ్వు ఫోన్ ఎత్తకుండా పెట్టినావు, నీ భార్య తెలిసి పెట్టినావు నాకు ఈ తంజపూర్ తండా దగ్గర అని చెప్పిన, నీ భార్య తెలియకుండా నేను ఇక్కడ ఉండా, ఆమె కూడా ఆడదే కదా, మోసపోతే ఆమెకు మోసం చేయడం కరెక్ట్ కాదు కదా, ఆమెకు మోసం చేసిన రేపు.
పెళ్ళాం మొగుడు.